హాయ్ అందరికీ. మీరు మా వీడియోస్ని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తే ఇంకా ఎన్నో మంచి వీడియోస్ తీసి మీకు చూపిస్తాను. దయచేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.
అమ్మో అమ్మో, లేవు, టైం ఎంత అవుతుంది?
అబ్బాయి ఏంది మమ్మీ కొద్దిసేపు పండుకొని.
ఏంది ఇంకా కొద్దిసేపు? టైం ఎంత అవుతుంది? తొమ్మిది అవుతుంది, లేవు. సండే వస్తే తొమ్మిది పది కావాలి. లేవు, బ్రష్ చేసుకుని స్నానం చేసుకో.
మమ్మీ టిఫిన్.
ఆ, తెలిసిన.
మమ్మీ అయిపోయింది. మమ్మీ నేను పోతున్నా.
సరే కానీ ఇంటి ముందే ఆడుకో, పిల్లల్ని ఎక్కువ పెడతావు తిరుగుతారు.
సరే మమ్మీ. ప్రసన్న ప్రసన్న ప్రసన్న. ఏమైంది? ఆడుకున్నాం. దొంగ పోలీస్ పావులు మా ఇంట్లో పోయిన పావులు తీసు. మమ్మీ నేను ప్రసన్న పావులు ఆడుకుతాం.
ఆడుకున్నాడు, నేను తీసుకో.
అవును, ఏం ఆడుతుంది? పాల తాత టైం పాస్ అవుతుందా లేదా అని చూస్తున్నాం. సరే, మరి పాల తాత అని అడుగుతున్నాం. ఏంది ఆడతాము? దావా. సైకిల్తో ఆడుతున్నాం. సరే, నిఖిల్ ఏంది? వద్దు, నేను ప్రసన్న ఆడుతున్నాం. సరేనే, మనం ఆడుతున్నాం. నేను సైకిల్ ఎక్కుతాను.
ఏమైందమ్మో? అమ్మో ఏమైంది?
మమ్మీ, నిఖిల్ అన్న సై ప్రసన్న చెల్లె సైకిల్ ఎక్కించుకుంటూ నాకు ఎప్పుడు కొనిస్తావు?
ఇప్పుడు డబ్బులు లేవు, డాడీ చేతికి దెబ్బ తగిలింది కదా,
ఏమైంది? ఏమైంది అమ్మ అట్లా కూర్చుంది?
ఏమో ఆమెని అడుగు.
అమ్మో అమ్మో ఏమైందిరా కదా?
ఏమేం చెప్పు.
డాడీ అందరూ సైకిల్ కొంటే నాకెప్పుడు కొనిస్తావు?
ఇప్పుడు కొన్ని ఇవ్వాలా మమ్మీ? ఒక వారమైనాక కొనిస్తాను, సరేనా? పోయి ఆడుకో, ఏడవద్దు మరి. ఏమంటున్నా?
వారం రోజులలో సైకిల్ ఇప్పిస్తాను అంటున్నావు బావ.
ఏ దాన్ని చేస్తే ఉంది కదా, ఆడుకోవాలి మరి.
వచ్చిన జీతమే సరిపోతలేదు, మళ్ళీ అప్పు చేస్తా అంటున్నావు.
ఎట్లనో అట్లా అయితే అందరూ దొరుకుతుంటుంటే మరి ఆ ముఖం ఉపయోగిస్తుంటారా?
చేతి కట్టుకోవడానికి ఇంట్లోకే సరిపోవట్లేదు, చిట్టీలు కట్టడానికి ఇంకా అప్పులు చేస్తాను.
ఏదో ఒకటి చేద్దాం మరి. అందరూ దొరుకుతుంటే ఆ ఉద్యోగం ముఖం చూసుకుంటే ఏడ్చుకుంటూ కూర్చుంటే మా ఆమెను చూసి మనం ఏడవాలి. సరే పోనీ అంటూ
ఎందుకో
ఫోన్ పైసలు అడుగుతా ఫోన్ చేసి
ఎందుకో
ఇక సైకిల్ కొనుక్కుందాం. గట్టిగా
వారం రోజుల టైం ఉంది కదా ఇంకా.
టైం ఉన్నది కానీ ఇక కొనుక్కో, పైసలు ఇస్తే కొందాం, లేకుంటే లేదు. సరే ఫోన్ చేస్తాను. హలో అన్న, ఏడున్నవే? ఏం లేదే, జర ఒక ఐదు వేలు ఉంటే పంపిస్తావేమో అని ఫోన్ చేసింది. ఏ జర ఇక చిన్నామే అందరు సైకిల్ కొంటున్నారు అని ఏడుస్తా ఉన్నది. ఇక జీతం వచ్చిందా ఆగమంటే ఇక ఆమె జర బాధపడుతుంది, అందుకని. సరే పంపి. సరే ఇక జర ఏమనుకోకు మరి ఇక. సరే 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 సరే.
ఏమైంది, ఇస్తా అన్నాడా?
ఇస్తారంటే విశ్వనాథం పంపిస్తాను,
బాబాయ్ డాడీ పైసలు ఇచ్చి
సరేనా?
పోతే.
సరే. నేను పోయి సైకిల్ తీసుకొస్తాను. ఎటు పోతున్నావురా?
వెళ్ళిపోతుంది.
ఇంక రోడ్డు మీద పోతాం.
సైకిల్ కొనవా? వన్ వీక్ అయినాక కొనుక్కుంటా. అమ్ములు వారం తర్వాత కొంటావా? నేను కొంటా.
చెప్పు.
అగో.
ఇది అనుకోదు. హ్యాపీ అమ్మ.
హ్యాపీ నాన్న. మమ్మీ బోర్ కొడుతుంది, పోయి సైకిల్ దొక్కుంటా.
బయట ఎండ కొడుతుంది, ఏమొద్దు.
అమ్ములు సైకిల్ దొక్కుదాందా? నేను రాను.
ఇంట్లో ఏం చేస్తావు? పో, సైకిల్ దొక్కపో.
ఇప్పటిదాకానేమో వద్దన్నా, ఇప్పుడేమో రాగానే పో అంటున్నావు.
ఇప్పుడు ఆడుకోపో.
నేను కూడా సైకిల్ తెచ్చుకుంటావు. సరే. పోదన్నాడు. సరే పా.
అమ్ములు ఆగు. అమ్ములు నాకు ఒకసారి సైకిల్ ఇస్తావా?
నేను ఇయ్యా. ఈ పొరగాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు నా సైకిల్ అడుగుతారు.
అవునే. అరే మనీ, అమ్ములు సైకిల్ ఉందని బాగా ఓవరాక్షన్ చేస్తుందిరా.
అవునరా.
మరి ఏం చేద్దాంరా?
అరే సైకిల్ దొంగతనం చేద్దాంరా.
పారా.
రా మళ్ళా. అరే వాళ్ళ అన్న ఎవరు కదరా, తిననీకి పోయినప్పుడు దొంగతనం చేద్దాం.
సరేరా.
నడు మళ్ళా.
చరణ్య ఆకలి అవుతుంది, తిన్నాక దొక్కుందాం.
సరే అమ్ములు.
అరే అరే వాళ్ళు ఎవరు లేరా, నర్రా పోదాం.
అరే మన ఇట్లనే పోతే మనం గుర్తుపడతారు రా వాళ్ళు. కవర్ చేసుకున్నాం ముఖానికి ఏమన్నా.
అరే మన దగ్గర కచ్చిపులు ఉన్నాయి కదరా, కట్టుకుందాం నోడు.
నా సైకిల్ ఏది? మమ్మీ నా సైకిల్ బయట వేసిన కనబడతలేదు.
నడు చూద్దాం. అయ్యో, లేక లేక సైకిల్ కొంటే ఎవరు దొంగతనం చేసిరో ఏమో. పోలీసులకు ఫోన్ చేద్దాం మనం. హలో సార్, మేము కింది బస్తీ నుంచి ఫోన్ చేస్తున్నాం. మా పాపది సైకిల్ ఎవరో ఎత్తుకుపోయారు, ఒకసారి రండి సార్.
ఏ బాబు, ఇక్కడ అశ్విన్ వాళ్ళ ఇల్లు ఏడా?
ఇగో ఇదే.
అమ్మ అశ్విన్ ఎవరమ్మా ఈడ?
ఆ, మేమే సార్.
ఏమైందమ్మా ఫోన్ చేసినావు?
ఎవరో సైకిల్ ఎత్తుకోపోయారు సార్ ఈడ.
సరే అమ్మ. అరే కానిస్టేబుల్ అటువై చూసేద్దాం దారా.
అదే సార్. సార్ మీకు తక్కువ సోకులే సార్.
అరే ఎస్ఐ అంటే అట్లా ఉండాలిరా మరి. అమ్మ ఈడ సైకిల్ పోయిందన్న మీకు కనిపించిందా? అరే కానిస్టేబుల్ ఆ గల్లీలోకి పోదాం దారా.
సరే సార్.
అరే ఈరోజు ఎట్లయినా దొంగలను పట్టుకోవాలిరా. అరే ఈడ సైకిల్ పోయిందంట చూసిరా?
మాకు తెలియదు.
నిజం చెప్పుర్రా.
నువ్వు ఎవరు అడగనికి?
నేను ఎస్ఐని రా.
నువ్వు ఎస్ఐ లెక్కలు ఉన్నావా సార్?
అరే నేను ఎస్ఐ లెక్క కనబడతలేనా?
ఏమో సార్.
అరే నాకు అంతా తెలుసు, అలా సీసీ కెమెరాలు ఉన్నాయి, మిమ్మల్ని స్టేషన్ తీసుకుపోయి ఎంక్వైరీ చేస్తా దర్రి.
నిజంగా మాకేం తెలియదు సార్.
అరే కానిస్టేబుల్ ఇట్లా చెప్తే వినర్రా, స్టేషన్లోకి తీసుకుపోయి మట్టలు ఇరగొడదాం దా.
సార్ సార్ మమ్మల్ని ఏం చేయకండి సార్, నిజం చెప్పేస్తాం సార్. మమ్మల్ని ఏం చేయకండి సార్, నిజం చెప్పేస్తాం
చెప్పుర్రా సైకిల్ ఎడబెట్టిరా చెప్పుర్రి.
సార్. మాకేం తెలియదు సార్, ఈ నిఖిల్ గాడే కావాలని చెప్పి సైకిల్ చాపెడదామని చెప్పి నాతో చెప్పింది
అరే సైకిల్ ఎడబెట్టిరా చెప్పిద్దు సార్. అరే గింత లేరు సైకిల్
sir. Sir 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 ఇంకెప్పుడు ఇట్లా ఏం సార్.
sir
నాకు కాదురా సారీ, అమ్ములకి చెప్తూ దర్రా. అరే నడువుర్రా. అరే చెప్పురా అమ్ములకి సారీ.
అమ్ములు సారీ అమ్ములు.
ఈ పొరగాళ్ళకి ఏం పని లేదు, నా సైకిల్ ఎత్తుకుపోతుంది.
అరే మీరు చిన్నపిల్లలని వదిలి పెడుతున్నారు, లేకపోతే స్టేషన్లకు పోయి పొక్కలు వేస్తుంది.
ఇంకెప్పుడు అట్లా వేయం సార్.
సరే నడువుర్రా.
అబ్బా, టైం తొమ్మిది అయితే మమ్మీ గెలవలేదు. మమ్మీ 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 మమ్మీ, అయ్యో మమ్మీకి ఎక్కువ జ్వరం వచ్చిన.
అవునమ్మా, చేతనైతలేదు.
మమ్మీ పై బాగా ఆడుకుని గోలేసుకుంటావా?
వద్దమ్మా ఇప్పుడు.
వద్దంటే ఎట్లా మమ్మీ, జ్వరం ఎట్లా తక్కువ అయితే? నేను గోల్ తెస్తుంది.
ఇప్పుడే వద్దమ్మా, మొహం కడుక్కున్నాక వేసుకుంటా.
మొహం కడుక్కోపో మమ్మీ. అయ్యో బాసనలు అన్ని ఇట్లనే ఉన్నాయి. మమ్మీ చేతనైతే నేనే తోమిస్తా.
మమ్మీ లేవు, బ్రష్ చేసుకోపో. లే మమ్మీ, నేను పాలుగా వెళ్తా. మమ్మీ పాలు గరం ఉన్నాయి, డబ్బున రా తాగుదు. కొంచెం బండుకో మమ్మీ. అయ్యో మమ్మీకి ఇంకా జ్వరం తక్కువ అయితే లేదు. మమ్మీ హాస్పిటల్ పోదామా?
ఇప్పుడు ఏం వద్దమ్మా, డాడీ రానికి వారం రోజుల టైం పడుతుంది, డబ్బులు లేవు కదా.
మమ్మీ ఆ పైసలు ఇవ్వని హాస్పిటల్కి వద్దని సంతనా దేనే నాకు సంతనానే ఒక వెయ్యి రూపాయలు ఇయ్యవా?
లేవురా అమ్మ, ఉంటే ఇస్తుంది కానీ లేవు.
పెద్దమ్మ దేనైనా అడుగు. అయ్యో పెద్దమ్మ దేనా గొల్లం పెట్టింది కదా. అయ్యో ఇవ్వలే ఇవ్వలేరు కదా, ఇవ్వలేరు, పైసలు లేవు కదా, నా సైకిల్ అమ్మేస్తా.
అరే అమ్ములేంద్ర వస్తుంది? ఏమో అడుగు.
అమ్ములు సైకిల్ పెట్టుకొని నీడెందుకు కూర్చున్నా?
సైకిల్ అమ్మేస్తున్నా.
ఎందుకు అమ్మేస్తున్నావు అమ్ములు?
మా మమ్మీ జ్వరం వచ్చింది, హాస్పిటల్లో పైసలు లేవు అందుకే.
మీ డాడీ లేడా? సైకిల్ ఎందుకు అమ్మేస్తున్నావు?
మా డాడీకి వారం రోజులు అవుతుంది అందుకే.
అమ్ములు ఎంత కమ్ముతావు అమ్ములు సైకిల్?
పదిహేను వందలకి అమ్ముతన్నా.
తక్కువకి ఇయ్యకు అమ్ములు.
నేను మూడు వేల కొన్నా, పదిహేను వందలకి ఇస్తున్నా.
వెయ్యి రూపాయలకి అమ్ములు కొనుక్కుంటాం.
సరే అన్న తీసుకో.
ఇగో అమ్ములు తీసుకో.
మమ్మీ లేవు, హాస్పిటల్ పోదాం.
పైసలు ఎక్కడి అమ్మా హాస్పిటల్కి?
నా సైకిల్ అమ్మేసిన.
అమ్మనే తల్లి, నా కోసం సైకిల్ ఎందుకు అమ్మినావు అమ్మా? ఏమనే తల్లి, నా కోసం సైకిల్ ఎందుకు అమ్మినావు తల్లి?
ఏం కాదు మమ్మీ, డాడీ వచ్చినాక మళ్ళీ పంపిస్తుంది. లేవు మమ్మీ, హాస్పిటల్ పోదాం.
మమ్మీ.
ఏమైందమ్మా?
మమ్మీ జ్వరం వచ్చింది సార్.
ఇట్లా కూర్చో. ఎప్పటి నుంచి వస్తుందమ్మా జ్వరం?
నిన్న నుంచి వస్తుంది సార్.
జ్వరం నూట రెండు ఉందమ్మా, గోళీలు ఇస్తా అవాడు. ఇది పొద్దున్న రాత్రి.
ఈ పొద్దున తినక ముందుకు, రాత్రి రెండు.
సరే సార్. సరే సార్.
రెండు రోజులు చేసినాక టెస్టులు చేద్దామా, తగ్గకపోతే.
సరే సార్.
మమ్మీ గోళీలు వేసుకో. పండుకో మమ్మీ.
ఏమైందిరా, సైకిల్ ఎక్కడరా?
అమ్ముల దగ్గర కొనుక్కున్నాం అక్క.
అమ్ముల దగ్గర ఎందుకు కొనుక్కురా?
అమ్ములు అమ్ముతా అంటే కొనుక్కున్నాం అక్క.
అమ్ముల దగ్గర ఎందుకు కొన్నారా?
అలా మమ్మీకి జ్వరం వచ్చిందంటే అందుకే అమ్ముతా అంటే కొనుక్కున్నాం అక్క.
పిచ్చోళ్ళారా మీరు? ఏమన్నా నడువురు, అమ్ముల దగ్గర పోదాం. సైకిల్ ఎందుకు అమ్మినావు అమ్ములు?
మమ్మీ జ్వరం వచ్చింది అందుకే అమ్మిన అక్క.
తీసుకో మరి సైకిల్.
ఇప్పుడు పైసలు లేవు కదా అక్క.
నేను మీ డాడీ వచ్చినాక తీసుకుంటే, ఇప్పుడు నువ్వు సైకిల్ తీసుకో.
అమ్మ తీసుకో సైకిల్. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.